పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. మన ప్రభు యేసుక్రీస్తు మిమ్ములను మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇది తపాకాలం పదమూడవ రోజు. ఇది తపాకాలం రెండవ వారములో బుధవారం. ఈనాటి సువార్త పఠనం మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము పదహారవ వచనము మరియు పద్దెనిమిదవ వచనము నుంచి ఇరవై ఒకటవ వచనం వరకు మరియు ఇరవై నాలుగవ వచనము. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు తల్లి శ్రీ సభ పునీత యోసేపు గారి మహోత్సవాన్ని కొనియాడుచున్నది. ఈరోజు పునీత యోసేపు గారి యొక్క మహోత్సవాన్ని కొనియాడుతున్న సందర్భాన యోసేపు గారి పేరును ధరించినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక పండుగ శుభాకాంక్షలు. యోసేపు గారి ప్రార్థనా సహాయమున ఆ దేవుడు మిమ్మందరినీ చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, పునీత యోసేపు గారంటే నాకు చాలా ఇష్టం. ఈరోజు పునీత యోసేపు గారంటే నాకు ఎందుకు చాలా ఇష్టమో అన్న విషయాన్ని కాసేపు యోసేపు గారిలో ఉన్నటువంటి గుణాల గురించి ధ్యానం చేద్దాం. మత్తయి సువార్త ఒకటవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం ప్రకారం పునీత యోసేపు గారిని మరియ తల్లికి భర్తగా పరిశుద్ధ గ్రంథం మనకి పరిచయం చేస్తుంది. పునీత యోసేపు గారి గురించి పరిశుద్ధ గ్రంథములో ఒకే ఒక మాట చెప్పబడింది, ఆయన నీతిమంతుడని. ఆయన ఎందుకు నీతిమంతుడు అన్న విషయాన్ని మనం ధ్యానం చేద్దాం. తొమ్మిది కారణాల చేత ఈ యోసేపు గారు నీతిమంతుడు. ఈ తొమ్మిది కారణాల చేత యోసేపు గారంటే నాకు చాలా ఇష్టం. కనుక యోసేపులో ఉన్నటువంటి ఈ తొమ్మిది గుణాలను కాసేపు ధ్యానం చేద్దాం. నెంబర్ వన్, యోసేపు గారు చాలా చాలా సున్నితమైనటువంటి మనసు కలవాడు. యోసేపు గారు చాలా చాలా సున్నితమైన మనసు కలవాడు కాబట్టి యోసేపు గారంటే నాకు చాలా ఇష్టం.
మరియ తల్లికి యోసేపుతో వివాహమైంది. కానీ ఇరువురు కూడా కాపురం చేయకముందే మరియ తల్లి గర్భాన్ని ధరించిందన్న విషయాన్ని తెలుసుకున్నటువంటి యోసేపు ఆమెను బహిరంగముగా కాక రహస్యముగా ఆమెను పరిత్యజించాలని అనుకున్నాడు. ఇక్కడే యోసేపు గారి యొక్క సున్నితమైనటువంటి మనసు మనకు కనిపిస్తూ ఉంది. అందరి భర్తలాగానే యోసేపు కూడా కలవరపడ్డాడు. కానీ ఆమెను బహిరంగముగా కాకుండా రహస్యముగా పరిత్యజించాలని అనుకున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, భర్త అయినా భార్య అయినా ప్రజల ఎదుట ఒకరిని ఒకరు అవమానపరచకూడదు అని పునీత యోసేపు గారి నుండి పాఠాన్ని మనం నేర్చుకోవాలి. నెంబర్ టూ, పునీత యోసేపు గారు చాలా దృఢమైన విశ్వాసం కల వ్యక్తి. పునీత యోసేపు గారు చాలా దృఢమైన విశ్వాసము గల వ్యక్తి కాబట్టి పునీత యోసేపు గారంటే నాకు చాలా ఇష్టం. గాబ్రియేలు దేవదూత మరియమ్మ గారికి ముఖాముఖి కనిపించి యేసు జనన వార్తను ప్రకటించగా ఆమె విశ్వసించింది. కానీ యోసేపు గారి యొక్క విశ్వాసం చాలా దృఢమైనది, ఇంకా చాలా గట్టిది. ఎందుకంటే యోసేపు గారికి దేవదూత ముఖాముఖి కనిపించలా. యోసేపు గారికి దేవదూత కలలో కనిపించి, యోసేపు, నీ భార్య పవిత్రాత్మ వలన గర్భము ధరించింది, ఆమె ఒక కుమారుని కంటది, ఆయనకు నీవు యేసు అని పేరు పెట్టాలి, నీవు ఆమెను అవమానించకూడదు, అనుమానించకూడదు, ఆమెను నీ భార్యగా స్వీకరించు అని చెప్పగానే వెంటనే తక్షణమే నిదుర నుండి మేల్కొని మరియ తల్లిని తన భార్యగా స్వీకరించాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ప్రతి భార్య ప్రతి భర్త యోసేపు గారి నుండి నేర్చుకోవాల్సినటువంటి రెండవ పాఠం ఇది. భర్త అయినా భార్య అయినా ఒకరి పట్ల ఒకరికి అపోహలు ఉండకూడదు, ఒకరి పట్ల ఒకరికి అనుమానం ఉండకూడదు, ఒకరి పట్ల ఒకరికి దృఢమైన విశ్వాసం ఉండాలి. నెంబర్ త్రీ, యోసేపు గారు మంచి భర్త. యోసేపు గారు మంచి భర్త కాబట్టి యోసేపు గారంటే నాకు చాలా ఇష్టం.
నిదుర నుండి మేల్కొనినటువంటి యోసేపు మరియ తల్లిని తన భార్యగా స్వీకరించినటువంటి రోజు నుంచి అన్ని వేళలా మరియ తల్లికి అండగా నిలిచాడు. వారు ఎక్కడికి వెళ్ళినా ఇద్దరు కలిసి వెళ్ళారు. జనాభా లెక్కలకి నజరేతు నుండి బెత్లెహేమునకు ఇద్దరు కలిసి వెళ్ళారు. నెలలు నిండినటువంటి మరియ తల్లిని భద్రముగా గాడిదపై కూర్చోబెట్టి తీసుకుని వెళ్ళాడు. లూకా సువార్త రెండవ అధ్యాయము ఐదవ వచనము. పశుల పాకలో మరియ తల్లి ప్రసవ వేదన చెందుతూ ఉన్నప్పుడు మరియ తల్లికి ఆయన తోడుగా ఉండి పరిచర్య చేసినటువంటి మంచి భర్త, బంగారు భర్త యోసేపు. రాత్రికి రాత్రే తల్లిని బిడ్డను తీసుకుని ఐగుప్తుకి వెళ్ళిపో అని చెప్పినప్పుడు మరియ తల్లికి అండగా ఉంటూ బిడ్డను భార్యను కూడా తీసుకుని రాత్రికి రాత్రే ఐగుప్తుకి పారిపోయాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, వివాహ సమయంలో భార్య భర్తకు, భర్త భార్యకు కష్టములోను సుఖములోను వ్యాధిలోను సౌఖ్యములోను నేను నీకు తోడుగా ఉంటాను అని చెప్పేసి ప్రమాణము చేసినటువంటి భార్య భర్తలు ఒకరికొకరు అన్ని వేళలా తోడుగా ఉండాలి, మంచి భర్తగా ఉండాలి, మంచి భార్యగా ఉండాలి అని మనం నేర్చుకోవాలి పునీత యోసేపు నుంచి. నెంబర్ ఫోర్, యోసేపు గారు మంచి తండ్రి. తన కుమారుని కంటికి రెప్పలుగా కాసిన మంచి తండ్రి. యోసేపు గారు తన కుమారుని కంటికి రెప్పలుగా కాసిన మంచి తండ్రి కాబట్టి యోసేపు గారంటే నాకు చాలా ఇష్టం. ప్రభుదూత యోసేపుకు రెండవసారి కలలో కనిపించి శిశువును చంపాలని హేరోదు ప్రయత్నం చేస్తున్నాడు అని చెప్పి, నీవు వెంటనే లేచి తల్లిని బిడ్డను తీసుకుని నీవు ఐగుప్తుకు పారిపో అని ఆ దేవదూత చెప్పినప్పుడు మత్తయి సువార్త రెండవ అధ్యాయం పదమూడవ వచనం ప్రకారం యోసేపు జాగు చేయక రాత్రికి రాత్రే తల్లిని బిడ్డను తీసుకుని ఐగుప్తుకి పారిపోయి తన భార్యను తన బిడ్డను కాపాడుకున్నటువంటి మంచి భర్త, మంచి తండ్రి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, యోసేపు నుండి మనం నేర్చుకోవాల్సినటువంటి నాలుగో పాఠం ఇది. ప్రతి తల్లి, ప్రతి తండ్రి మంచి తల్లిగా మంచి తండ్రిగా తమ బిడ్డలను కాపాడుకోవాలి. మరి ముఖ్యంగా సైతాను బారి నుండి తమ బిడ్డలను కాపాడుకోవాలి. నెంబర్ ఫైవ్, అన్ని వేళలా దేవుని విధేయించినటువంటి వ్యక్తి పునీత యోసేపు.
ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, అన్ని వేళలా దేవుని విధేయించినటువంటి వ్యక్తి పునీత యోసేపు గారు కాబట్టి పునీత యోసేపు గారంటే నాకు చాలా ఇష్టం. యూదుల ఆచారం ప్రకారము ఎనిమిది దినములు గడిచిన పిమ్మట శిశువునకు సున్నతి చేసి దూత సూచించినట్లు ఆ బాలునకు యేసు అని పేరు పెట్టాడు. లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. మోషే చట్ట ప్రకారము మరియమ్మ యోసేపు ఇరువురు కూడా బాలుని యెరూషలేముకు తీసుకువెళ్ళి చట్ట ప్రకారము ఒక జత గువ్వలను సమర్పించారు. లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనములు. ఈ విధంగా యోసేపు గారు దేవుణ్ణి అన్ని విషయాలలో అన్ని సమయాలలో విధేయించిన వ్యక్తి. ప్రతి తల్లి ప్రతి తండ్రి కూడా ఈ రీతిగానే దేవుని విధేయించటం పునీత యోసేపు నుండి నేర్చుకోవలసినటువంటి మరో పాఠం. నెంబర్ సిక్స్, మరియా యోసేపు వీరిరువురు అన్యోన్య దంపతులు. మరియా యోసేపులు అన్యోన్య దంపతులు కాబట్టి యోసేపు గారన్నా మరియమ్మ గారన్నా నాకు చాలా చాలా ఇష్టం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, యోసేపు మరియ తల్లిని స్వీకరించిన నాటి నుండి వారిద్దరు ఎప్పుడూ కూడా కలిసే జీవించారు. జనాభా లెక్కలకు వెళ్ళినప్పుడు కలిసి వాళ్ళు వెళ్ళారు. ప్రసవ సమయంలో మరియ తల్లికి యోసేపు తోడుగా ఆ పశువుల పాకలో ఉన్నాడు. ఐగుప్తుకు పారిపోయినప్పుడు ఇద్దరు కలిసి వెళ్ళారు. శిశువునకు సున్నతి చేసినప్పుడు ఇద్దరు కలిసి ఆ సమయంలో ఆ దేవాలయానికి కలిసి వెళ్ళారు, కలిసి నామకరణ చేశారు. ఇది కలిసి జీవించటం అనేటువంటిది మామూలు వ్యక్తులకి సాధ్యమయ్యేది కాదు. దేవుని అనుగ్రహం వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. వారి ఇరువురికి దైవానుగ్రహం ఉంది, కలిసి జీవించారు. ఈనాడు యోసేపు గారి నుండి నేర్చుకోవలసినటువంటి పాఠం ఇది. ప్రతి భార్య ప్రతి భర్త అన్యోన్యముగా జీవించాలంటే దేవుని అనుగ్రహం ఉండాలి. ఆ దేవుని అనుగ్రహానికి లోబడి ప్రతి భార్య ప్రతి భర్త జీవించాలి. నెంబర్ సెవెన్, ఆత్మ నిగ్రహము గల వ్యక్తి పునీత యోసేపు. పునీత యోసేపు ఆత్మ నిగ్రహము కలిగినటువంటి వ్యక్తి కాబట్టి యోసేపు గారంటే చాలా ఇష్టం.
బాలయేసు ప్రభు దేవాలయంలో తప్పిపోయినప్పుడు, ఆ దేవాలయంలో బాలయేసును కనుగొన్నప్పుడు మరియ తల్లి, అయ్యా నీవు ఎందుకు ఇలా చేశావు, నేనును నీ తండ్రి ఎంతో కలవరపడి నిన్ను వెతుకుతున్నాము అని చెప్పింది. కానీ యోసేపు ఒక్క మాట కూడా మాట్లాడలా. అది ఆయనలో ఉన్నటువంటి ఆత్మ నిగ్రహం. బహుశా యోసేపు గారు గ్రహించి ఉంటాడు, బాలయేసు ప్రభు ఇలా చేయటానికి కారణం అది దేవుని సంకల్పమని, ఏదో ఒక కారణం ఉంటే తప్ప ఇది జరిగి ఉండి ఉండదు అని చెప్పేసి గ్రహించి తొందరపడకుండా ఏమీ అనకుండా నిగ్రహంతో మౌనంగా ఉండిపోయాడు. యోసేపు నుండి మనం నేర్చుకోవాల్సినటువంటి ఏడవ పాఠం ఇది. ప్రతి తల్లి, ప్రతి తండ్రి కూడా, ప్రతి భార్య, ప్రతి భర్త కూడా ఆత్మ నిగ్రహం కలిగి ఉండాలి. తొందరపాటుతో మాట్లాడకుండా, తొందరపాటుతో నిర్ణయం చేయకుండా ఆత్మ నిగ్రహం కలిగి దేవుని సంకల్పం ఏమిటో తెలుసుకోవటానికి ప్రయత్నం చేయాలి. నెంబర్ ఎయిట్, పునీత యోసేపు గారు పరిశుద్ధుడు. పునీత యోసేపు గారు పరిశుద్ధుడు కాబట్టి పునీత యోసేపు గారంటే నాకు చాలా ఇష్టం. పునీత యోసేపు గారు పరిశుద్ధుడు కాబట్టి దేవుడు తన కుమారుణ్ణి తన సంరక్షణకు ఇచ్చాడు. ముప్పై సంవత్సరాలు యోసేపు గారి యొక్క సంరక్షణలో, మరియ తల్లి సంరక్షణలో జీవించాడు అంటే ఆ కుటుంబం వాతావరణం ఎంత పరిశుద్ధతతో లేకపోతే ఆయన జీవించాడో మనం ఊహించాలి. ఆ కుటుంబ వాతావరణం చాలా పరిశుద్ధంగా ఉంది కాబట్టి యేసు ప్రభు ముప్పై సంవత్సరాలు ఆ కుటుంబంలో ఉన్నాడు. యేసు ప్రభు మన కుటుంబంలో కూడా జీవించాలంటే మన కుటుంబ వాతావరణం కూడా అంతే పవిత్రంగా పరిశుద్ధంగా ఉండాలి. మన కుటుంబ వాతావరణం అంత పరిశుద్ధంగా పవిత్రంగా ఉండాలంటే అది మనకి ఒక సవాల్. ఆ సవాల్ను మనం తీసుకుని మన కుటుంబ వాతావరణాన్ని పవిత్రంగా పరిశుద్ధంగా ఉంచుదాం. నెంబర్ నైన్, పునీత యోసేపు కష్టజీవి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, పునీత యోసేపు కష్టజీవి కాబట్టి పునీత యోసేపు అంటే నాకు చాలా ఇష్టం. వడ్రంగి పనిచేసి తన భార్యను తన కుమారుని పోషించిన కష్టజీవి పునీత యోసేపు.
అలాగే ప్రతి తల్లి, ప్రతి తండ్రి కష్టపడి పనిచేయాలి. ప్రతి తల్లి, ప్రతి తండ్రి కష్టపడి తమ బిడ్డలను పోషించాలి. అది ఈరోజు మనం యోసేపు నుండి నేర్చుకోవలసినటువంటి తొమ్మిదవ పాఠం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ పండుగ రోజున ఈ తొమ్మిది పాఠాలను మనం నేర్చుకుంటూ మన కుటుంబాన్ని దేవునికి ఇష్టమైనటువంటి కుటుంబముగా మనము తీర్చిదిద్దుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఆ ప్రభు మనలందరినీ పునీత యోసేపు గారి ప్రార్థనా సహాయంతో చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.